మనసులో మాటను పాటగా అల్లి పాడుతున్నా, ఒరిగేదేముందని జరిగేది చెప్పుతున్నా. మనసులో మాటను పాటగా అల్లి పాడుతున్నా, ఒరిగేదేముందని జరిగేది చెప్పుతున్నా. మంచేదో చెడు ఏదో మంచేదో చెడు ఏదో మనసు ఎరిగి నడుచుకో, మెరిసేదంతా బంగారం కాదని తెలుసుకో. చిరునవ్వుల వెనుక విషం చిమ్మెటోళ్ళు ఉన్నారు, చిరునవ్వుల వెనుక విషం చిమ్మెటోళ్ళు ఉన్నారు. నీ ముందు పొగిడి వెనకాల గోతులు తీస్తున్నారు. మంచోళ్లకు దండమెట్టి చెబుతున్నా మాట, ఏర్పడని దొంగలకిది ఎనుక పెట్టె వాత. నిజం చెప్పేటోళ్ళు నూటికో కోటికో ఒక్కరు, ఆ నిజం చేదుగుంటది పట్టించుకోరు ఒక్కరు. మైకు మంది ఉన్నారంటే మాటలేమో కోటలు, మైకు మంది ఉన్నారంటే మాటలేమో కోటలు, బురదల రాయేసి దాటే, బురదల రాయేసి దాటిపోయే ఉత్త మాటలు. మనసులో మాటను పాటగా అల్లి పాడుతున్నా, ఒరిగేదేముందని జరిగేది చెప్పుతున్నా. మెత్తని మాటల అత్తరు వాసన చూపిస్తారు, స్నేహం పేరుతో మోసం ద్రోహాలను చేస్తారు. మాను కన్న మనిషిని నమ్ముతారన్నది మరిచిపో, మనిషే మనిషిని మోసం చేస్తున్నాడు తెలుసుకో. మనసులో మాటను పాటగా అల్లి పాడుతున్నా, ఒరిగేదేముందని జరిగేది చెప్పుతున్నా. తినిపిచ్చి తినిపిచ్చి తాపిస్తేనే మంచోడని అంటారు, పైసలుంటేనే నీ చుట్టూర జనం ఉంటారు. కడుపు మడిని తడిపినోడే కళ్ళ ముందు దేవుడు, కడుపు మడిని తడిపినోడే కళ్ళ ముందు దేవుడు. జిమ్మిక్కులతోని బతికే, జిమ్మిక్కులతోని బతికే జిందగిపై జీవుడు. మంచోళ్లకు దండమెట్టి చెబుతున్నా మాట, ఏర్పడని దొంగలకిది ఎనుక పెట్టె వాత. Thank you, thank you అన్న.